Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలండి. సో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, ఇంకా మరిన్ని వీడియోస్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా ఒక చిన్న లైక్ కొట్టి మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలా అయితే మనకి మంచి మోటివేషన్ ఉంటుంది, ఇంకా మరిన్ని వీడియోస్ తీయచ్చు. సో మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి అలారం పెడితే మళ్ళీ లెగిసి మళ్ళీ పడుకొని కింద మీద దొండ్రి లాస్ట్కి ఐదు గంటలకైతే లేస్తాం అనమాట. ఐదు గంటలకు లేచిన తర్వాత ముందు రోజు రాత్రే ప్లాన్ వేసుకుంటాం మరుసటి రోజు క్యారేజీలకి ఏమి వండాలో. సో ప్లాన్ చేసిన తర్వాత ఇంకా ఈరోజు అయితే క్యారేజ్ అది వండి రెడీ చేశాను. ఇంకా మనకైతే ఇంకా ఈ రెండు మిగిలి ఉన్నాయి కోళ్ళు. సో పదిలోని లాస్ట్కి రెండు మిగిలాయి అనమాట. సో రెండు మిగలడానికి కారణం బాతులు ఏమి బాతులు ఏమయ్యాయి అని కూడా మీకు చెప్తాను. బాతులు నేను పెంచలేకపోతున్నానండి. అప్పటికి మా అమ్మ చాలాసార్లు చెప్పింది, నీకున్న పనులు చాలక ఇంకా బాతులు కోళ్ళు పెంచితే ఇంకా ఎక్కడ టైం సరిపోద్ది, ఇంకా మీరు కూడా టైర్డ్ అయిపోతారు అని చెప్పేసి అన్నదనమాట మా అమ్మ. సో అందుకని చెప్పి బాతులను అయితే ఒక ఫ్రెండ్ అయితే ఉన్నాడు, ఆడికి ఇచ్చేసాను. ఇంకా ఈ రెండు కోళ్ళు ఎందుకు ఉంచామంటే మనకి గుడ్లు పెడుతున్నాయి అన్నమాట. సో అందుకు వీటిని అయితే ఉంచడం జరిగింది. ఇంకా పిల్లలకైతే పెరుగన్నం పెడుతున్నాను. సో ఆల్టర్నేట్ డేస్ అనమాట. నేను మ్యాక్సిమం ఒకరోజు పెరుగన్నం, ఒకరోజు టిఫిన్ అలా పెడుతుంటాను. సో చిన్నప్పుడు కూడా మేమైతే మ్యాక్సిమం డైలీ పెరుగన్నం తినేసే స్కూల్కి వెళ్ళేవాళ్ళం. పెరుగన్నం ఆవకాయ అప్పట్లో. ఇప్పుడు పచ్చళ్ళు కూడా అంతగా ఎవరు తినట్లేదు అనుకుంటున్నాను. సో ఇంకా వీళ్ళిద్దరైతే చాలా అంటే చాలా డెవలప్ అయ్యారండి. ఎందుకంటే నేను వేరే పనిలో ఉంటే వాళ్ళు వాళ్ళ పనులు ఏదో ఒకటి చేసుకోవడానికి ట్రై చేస్తారనమాట. ఇంకా లక్ష్మిని అయితే డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను. సో లక్ష్మిని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను జిమ్కి అయితే వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాను. ఇంకా పార్వతీపురంలో అయితే దసరా హాలిడేస్ వస్తున్నాయి కదా, సో అందుకని చెప్పి ఇక్కడైతే ఎగ్జిబిషన్ అయితే మొత్తం అంతా రెడీ చేస్తున్నారు. సో మ్యాక్సిమం పెద్ద పెద్ద ఊర్లలో కాకపోయినా ఒక చిన్న చిన్న ఊర్లలో సో తిరగడానికి ఎంజాయ్ చేయడానికి ఏమీ లేనప్పుడు మ్యాక్సిమం ఇలాంటి ఎగ్జిబిషన్స్ అనేవి కడుతుంటారండి. సో వాటినైతే ఒక లారీలోనైతే మొత్తం తీసుకొస్తారు, కానీ దాన్ని మొత్తం కన్స్ట్రక్షన్ చేసేసరికి చాలా అంటే చాలా పెద్దదిగా కనబడుతుంది అనమాట. సో మీరు ఎప్పుడైనా ఎగ్జిబిషన్కి వెళ్తే ఎగ్జిబిషన్లో ఏమేమి ఎక్కారో మీరు చెప్పండి. అదేవిధంగా ఇంకా మనమైతే జిమ్కి వచ్చాం. ఈరోజు అయితే బ్యాక్ అండ్ బైసప్ అనమాట. సో ఇంకా ఎక్సర్సైజ్ చేసుకొని చక్కగా మళ్ళీ ఇంటికి వెళ్ళి మన డైట్ ఏదైతే ఉందో అది ప్రిపేర్ చేసుకొని తినేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి. సో చిన్నప్పుడైతే మేము ఎప్పుడో సమ్మర్ హాలిడేస్కి అనుకుంటాను రన్నింగ్స్ రన్నింగ్ అదే వెళ్ళేవాళ్ళం అనమాట ఫ్రెండ్స్ అందరం కలిసి. రన్నింగ్కి వెళ్ళేటప్పుడు ఇంకా మామిడికాయలు అవి తెంపుకునే వాళ్ళం మార్నింగ్ మార్నింగ్. ఇంకా మధ్యాహ్నం అయిపోయిందండి. ఇప్పుడు లంచ్కి అయితే వచ్చాను. లంచ్కి వచ్చిన తర్వాత ఇంకా మనకైతే ప్రోటీన్ గోల్ రీచ్ అవ్వాలి కాబట్టి నేనైతే ఇప్పుడు soya chunk soya chunks fried rice అయితే చేస్తున్నాను అనమాట. సింపుల్, ఏం లేదు. సోయా చంక్స్ని ఇప్పుడు మార్కెట్లో కూడా సోయా చంక్స్ ఒరిజినల్, డూప్లికేట్ రెండు రకాలు అమ్ముతున్నారు. మీరు చూసినట్టయితే చిన్న ఉంటాయి, అవి ఒరిజినల్ కాదు. మీడియం సైజులో ప్యాకెట్స్లో అమ్ముతారు, టెన్ రూపీస్ ప్యాకెట్లో. అవి ఒరిజినల్ సోయా చంక్స్ అనమాట. సో ఇంకా సోయా చంక్స్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానో లేదో ఇంకా గాలి అయితే స్టార్ట్ అయింది. టైం అయితే రెండు అయిందనమాట. సో చల్ల గాలి, ఇంకా వర్షం పడే అవకాశం ఉంది. ఇంకా సోయా చంక్ ఫ్రైడ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఏం లేదు, లైట్గా ఆలివ్ ఆయిల్ వేస్తాను ఒక స్పూను. సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్, లేదంటే క్యాబేజీ ముక్క ఉంటే క్యాబేజీ సన్నగా తరుక్కొని అలా లైట్గా వేపుకొని పసుపు అది వేసి చక్కగా సోయా చంక్స్ కూడా పిండి వాటర్ పిండుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని అలాగా మంచిగా చేసుకొని తింటూ ఇంకా బయటకు వచ్చానండి. చాలా అంటే చాలా పెద్ద వర్షం పడుతుంది. ఇంకా వర్షాన్ని చూసుకుంటూ నేనైతే ఒక్కొక్క స్పూను లాగించాను. అబ్బా అబ్బా, చాలా అంటే మంచి ఫీలింగ్ అనమాట. ఇంకా నైట్ అయితే అయిపోయింది. టైం వచ్చేసరికి ఇప్పుడు ఎనిమిదిన్నర అయిందనమాట. సో పూరి కూడా ఇంట్లోనే ఉంటాడు. సో త్రిశాంత్కి అయితే నేను ట్యూషన్ దిగబెట్టేసి వచ్చాను ఈవినింగ్. ఇప్పుడు నేనైతే రోటీ చేయాలి. సో ఈరోజు అయితే గుడ్లు తినాలి, అయితే తినలేదనమాట, అందుకని ఇప్పుడు పెట్టుకున్నాను. రోజులో ఏదో ఒక విధంగా మనం ప్రోటీన్ గోల్ రీచ్ అవ్వాలి. పూరిగోడికి దగ్గు జలుబు వచ్చాయన్నమాట, అందుకు చారు పెడుతున్నాను మిరియాలు అది వేసి. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye, thank you so much.